నమస్తే అండి. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆవేశంతో అరుపులు ఊగిపోతూ ఒక రేంజ్లో టీడీపీ పచ్చ మీడియా కంటే ఎక్కువగా విమర్శలు గుప్పించారు. అందరికీ తెలిసినటువంటి విషయమే. దారుణంగా విమర్శిస్తూ దుష్ప్రచారాలు చేస్తూ అందులో భాగంగానే వాలంటీర్లు ముప్పై వేల మంది అమ్మాయిలను అమ్మేశారు సంఘ విద్రోహ శక్తులకి అంటూ ప్రచారం చేశారు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన కూడా ఈ కూటమి నాయకులు ప్రచారం చేసి రైతులను భయపెట్టేటటువంటి ప్రయత్నాలు చేశారు. పచ్చ మీడియాతో సహా చేశారని వారి మాటలను నమ్మి మా భూములు పోతాయేమోనని మేము భయపడ్డాము. భయపడి వారి యొక్క సూపర్ సిక్స్ పథకాలకు జగన్ కంటే ఎక్కువ ఇస్తారు కదా అని ఆశపడి మాట మీద నిలబడేటటువంటి నాయకుడిని వదులుకున్నామని, సంక్షేమ పథకాలు వందకి వంద శాతము అమలు చేసే చేసేటటువంటి నాయకుడు, అలాగే మా బాధలను తెలుసుకుని తీర్చేటటువంటి నేతను ఓడించామని ఇప్పుడు బాధపడుతున్నారు అంతమంది కూడా జనం. వాళ్ళు చేసేటటువంటి విమర్శలు, హామీలు అబద్ధమని ఆలోచించలేకపోయామని ఆవేదన చెందుతున్నారు. కూటమి నాయకులు విమర్శ విమర్శలు చేశారు. అలాగే సంక్షేమ పథకాలు హామీ చేస్తామన్నారు. ఇప్పుడు కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉండేది వాళ్ళేగా, మరి ఇప్పుడు హామీలు నెరవేర్చాలిగా. మరి ఇలా పచ్చి అబద్ధాలు, మోసపూరిత హామీలు ఇచ్చి ఎలా అంటున్నారు జనం. తాజాగా పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ కూడా ఎంపీలు పార్థసారథి గారు, అలాగే లావు కృష్ణమూర్తి గారు, దే కృష్ణ లావు కృష్ణదేవరాయలు గారు అక్కడే ఉన్నారు. అయితే పార్లమెంటు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి నాలుగున్నర సంవత్సరాల్లో రెండు వేల ఇరవై మూడు వరకు మిస్ అయినటువంటి మహిళలు ఎంతమంది? దానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు చెప్పినటువంటి సమాధానం, ఆంధ్రప్రదేశ్లో మీరు అడిగిన కాలంలో నలభై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు మంది మహిళలు మిస్ అయ్యారు. ఇందులో తిరిగి వచ్చిన వారు, క్షేమంగా తిరిగి వచ్చినటువంటి వారు నలభై నాలుగు వేల ముప్పై రెండు మంది మహిళలు క్షేమంగా తిరిగి వచ్చారు. అయితే పోలీసులు ఎంత గొప్పగా పనిచేశారో దీన్ని బట్టి తెలుస్తుంది ఆ సమయంలో, ఆ కాలంలో. ఇందులో తేలని వారు ఆరు వందల యాభై రెండు మంది. ఇందులో ఎక్కువగా పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకుని ఇళ్లకు తిరిగి రావడం ఇష్టం లేనటువంటి వాళ్ళే ఎక్కువ. ఇదే ప్రధానంగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఉండేవాళ్ళు. ఎక్కడైనా ఎప్పుడైనా జరిగేవి ఎక్కువగా ప్రధానంగా ఇవే జరుగుతుంటాయి. అయితే మరి ముప్పై మూడు వేల మంది మహిళలు ఎక్కడ పోయారు, ఎలా మిస్ అయ్యారు సార్ చెప్పండి అని ఇలా అడుగుతున్నారు ఇప్పుడు. అయితే ఎలా పడితే అలా మాట్లాడడం, మాటలు ఇసిరేయడం, విమర్శించడం ఇది సరైనటువంటిది కాదు. నోటికి ఎంత వస్తే అది అనేయడమేనా అని ఇప్పుడు పలువురు అనుకుంటున్నారు. ఈ పవన్ కళ్యాణ్ గారు దేని మీదైతే ఊగిపోయారో, విమర్శించారో, హామీలు ఇచ్చారో ఇప్పుడు అదే అంశాల మీద నోరు మెదపటం లేదు, నోరు విప్పడం లేదు. ఎందుకని? ఇప్పుడు రా ఇప్పుడు రాజకీయాలలో అరచేతిలో స్వర్గము చూపిస్తామన్నటువంటి వారిని ఎక్కువగా నమ్ముతున్నారని, అలాగే అలాగే మాట మీద నిలబడినటువంటి అమలు సాధ్యం కాని హామీలు ఎవరైనా ఇచ్చేస్తారు. చేయగలిగేటటువంటి హామీలు ఇచ్చి చేస్తే చేసిన వాడికి ఇబ్బంది తెలుస్తుంది. హామీలు ఇచ్చేయడము, ప్రభుత్వంలోకి రావడము అన్నది అది పెద్ద బాధ కాదు. తీర్చలేని వారికి ఎటువంటి హామీలైనా ఇచ్చేయొచ్చు అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. అయితే ఇప్పుడుకైనా కానీ నమ్మినటువంటి వందకి వంద శాతం చేసినటువంటి నాయకుడిని వదిలేసి మీకు మీ మాటలు నమ్మి మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపించాము కాబట్టి ఇప్పటికైనా మా బాధలను తెలుసుకొని మాకు మీరు చేస్తామన్నటువంటి సంక్షేమ పథకాలను అమలు చేసి మమ్మల్ని ఆదుకోవాలని ఇప్పుడు ప్రజానీకం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంతా కూడా కోరుకుంటున్నారు.